నేను మీ పల్లెటూరు రాజు. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అందరికీ హాయ్ అండి, నేను మీ పల్లెటూరు రాజు. బాగున్నారా? అయితే మనం దశపత్రి ఈ మందు గురించి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, కొంచెం ఓపిక పెట్టి వినండి. ఎందుకంటే మన వ్యవసాయం కోసం, మన రైతుల కోసమే చేస్తున్నాను. అయితే ఈ మందు అనేది మనకు పొలాలకు అలాగే అన్ని రకాల పంటలకు బాగా పనిచేస్తుందండి. ఇది నాటు వైద్యం. అయితే మనకు మనం ఎక్కువగా పిండి అలాగే మందులు బయట కొనేసి కొడుతుంటాం, అది మన అలా ఎక్కువ వాడుతుంటాం. అందువల్ల మనకు ఖర్చు అనేది పెరుగుతుంది. సింపుల్గా ఒక వంద నుంచి నూట యాభై రూపాయల్లోనే మనకు ఒక ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కొట్టుకోవచ్చండి ఈ మందు. ఇలా ట్రై చేయండి మీరు కూడా. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరీ ముందుకు మీకు మంచి మంచి వీడియోలు నేను తీసుకొస్తాను, చూస్తూనే ఉండండి. ముందుగా మీకు దశపత్రి కలిపే విధానం గురించి చెప్తానండి. ఏ విధంగా కలపాలన్నది ఒక వీడియోలో చూద్దాం మనం. పదండి చూద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. అలాగే మన గిరిజన ప్రాంత ప్రజలందరికీ చాలా ఉపయోగపడుతుందండి. ఎవరు స్కిప్ చేయొద్దు ప్లీజ్. మనం ముందుగా ఈ దశపత్రి జీవామృతాన్ని ఎలా తయారు చేయాలన్నది సార్ చెప్పారు. అయితే ఇది ఎలా సేకరించాలంటే అన్ని రకాల ఆకులు అనేది మనం కోసేసుకొని ఒక ప్లేస్లో అన్నీ పరిచేసుకొని దాన్ని ఇవన్నీ శుభ్రం చేసుకొని రెడీ చేసుకోవాలండి. తర్వాత ఏ విధంగా కలపాలన్నది చూద్దాం.
మాది రాజవొమ్మంగి మండలం శరభవరం యూనిట్ వనకరాయ గ్రామంలో రైతులకు ద్రాక్షపత్ర కషాయాన్ని తయారు చేస్తున్నాం. దీన్ని పొలాల్లో పురుగుల నివారణ కోసం వాడతాము. ఇందులో ప్రధానంగా ఏంటంటే వేప, తర్వాత సీతాఫలం ఆకు, వేప నుంచి సీతాఫలాకు రెండు కేజీలు, అలాగే మారేడాకు ఒక రెండు కిలోలు, అలాగే బొప్పాయి, ఆముదం, ఇలా మొత్తం ఉన్నటువంటి ఆకుల్లో పది రకాల ఆకుల్ని మనం దీనిలో వినియోగిస్తామండి. ప్రతిదీ రెండు కేజీలు తీసుకుంటాము. దాంతోపాటు ఒక కేజీ పచ్చిమిర్చి, ఒక అర కేజీ అల్లం, అర కేజీ వెల్లుల్లి, ఒక రెండు కేజీలు పేడ, ఇరవై లీటర్లు మూత్రం, వీటన్నిటిని కలిపి మనం డ్రమ్లో రెండు వందల లీటర్ల డ్రమ్లో నీళ్లు తీసుకొని దానిలో వేయడం జరుగుతుందండి. దీన్ని మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం కలిగి తిప్పుతాము. అలా ఒక వారం రోజులు కలిగి తిప్పిన తర్వాత పదిహేను రోజుల తర్వాత దీనికి తయారవుతుంది. పదిహేను రోజుల తర్వాత రైతులు వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ పూర్తి స్థాయిలో తయారవడానికి నలభై ఒక్క రోజులు పడుతుంది. నలభై ఒక్క రోజుల తర్వాత ఈ ద్రావణాన్ని మొత్తం మనం వడకట్టేసుకొని డ్రమ్ముల్లో మనం నిల్వ చేసుకొని ఆరు నెలల వరకు ఇది నిల్వ ఉంటుంది. ఆరు నెలల కాలంలో మనం ఎప్పుడైనా సరే పంటకు వాడుకోవచ్చు. ఒక ఎకరానికి వచ్చేసి మోతాదు ఆరు లీటర్లు సరిపోతుంది. ఇది ఏ రకాల పురుగుల మీద ఉపయోగపడుతుందంటే దోమ నివారణకు ఉపయోగపడుతుంది. అలాగే పచ్చ పురుగు కానీ, తర్వాత పేనుబంక, ఇలా గొంగళ పురుగు జాతికి సంబంధించిన వాటిలన్నింటిలో కూడా ఇది సమర్థవంతంగా నివారించడానికి ఉపయోగించుకుంటారు. దీన్ని అతి తక్కువ ఖర్చులో, అంటే రైతులకి జస్ట్ మిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవి మాత్రం మనం కొనుక్కునేవి. మిర్చి కూడా రైతులకి పండే వాటిలోనే తల కొంత తెచ్చుకుని సరిపోతుంది. అల్లం కూడా మన ఇళ్ళ దగ్గర వస్తుంది. మనకి ఎల్లుల్లిపాయలు పండట్లేదు కాబట్టి ఎల్లుల్లిపాయలు కూడా మనం కొనుక్కోవాలి. మిగిలినవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి దగ్గరలోని వనరులతోనే ముందుగా తయారు చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి ఇక నుంచి పురుగు వచ్చే అవకాశం ఎక్కువగా కాదు, అన్ని పంటల్లో కూడా మనం వాడుకోవచ్చు. దీన్ని తక్కువ ఖర్చులో వాడుకుంటున్నాం కాబట్టి రైతుకి ముందు ఖర్చు తగ్గుతుంది. రైతుకి ఎక్కువ నష్టపోయేది ఎక్కడంటే ఆ పురుగు మందులు వీటికి ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. ఆ ఖర్చు పెరగడం వల్ల దిగుబడి కొంచెం తగ్గినా పెరిగినా సరే అందులో నష్టం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ పురుగు మందులుగా బదులుగా రసాయన వ్యవసాయ రసాయన ఎరువులకు రసాయన పురుగు మందులకు బదులుగా మనం సొంతంగా తయారు తయారు చేసుకున్నటువంటి ప్రకృతి వ్యవసాయ కషాయాలను కానీ వాడుకున్నట్లయితే ఖర్చు తగ్గుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం పెరుగుపడి అనారోగ్యాలు బారిపడకుండా అనారోగ్యానికి అయ్యే ఖర్చును కూడా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలండి. పట్టుకోండి, ఏదో ఒకటి పట్టుకోండి. నువ్వు కూర్చో. ఆ కింద ఆకులు కిందనే కనిపిస్తే మన దగ్గర పట్టుకుంటాం. ఇవి మళ్ళీ పట్టుకెళ్ళి అక్కడ ఇక్కడ డ్రమ్ములు వేసేద్దాం అందరం అయితే. అప్పుడు అక్కడ కలుపుతాం మిగిలిన కూడా. రాజు నువ్వు మూత్రం డబ్బా పట్టుకో, అంటే వేసేద్దాం. డ్రమ్ పట్టుకోవచ్చు, ఆకులు కొద్ది కొద్ది లేస్తాం అన్నీ అయిపోయింది. పట్టుకెళ్ళి ఎన్నో అనుకున్నాను, ఇరవై కేజీలు ఆకు తెస్తున్నాను. పట్టుకెళ్దాం ఒక్కొక్కరు వచ్చేస్తే, ఎందుకంటే నువ్వు వెళ్ళపోద్దు కానీ అలా పట్టుకోలేవు.
గిన్నె ఖాళీ చేస్తాను.
ఇది కూడా వేయద్దు, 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 వేసినట్టే మనం అక్కడ వేద్దాము. మళ్ళీ మోసి
మీరు నోట్లో తీయలేదండి.
దా దా వేయాలా అశ్విని.
పేడ పేడ కలిపి వేస్తున్నాం, నీళ్ళలో నీళ్ళలో కలిపి ఎందుకు తయారైన తర్వాత కలిపి. మండలం సర్బారం యూనిట్ వనకరాయి గ్రామంలో రైతులందరికీ ఎగ్ అమినో యాసిడ్ గురించి ప్రాక్టికల్గా చేసి చూపించడం జరుగుతుంది. ఈ ఎగ్ అమినో యాసిడ్ అనేది దానికి మనకి రెండు రకాల వస్తువులు కావాలంటే, ఒకటి కోడిగుడ్లు, రెండు నిమ్మకాయ. ఈ కోడిగుడ్లు ఏం చేస్తామంటే నీట్గా కడిగి శుభ్రం చేసుకొని గుడ్డతో తుడిచి ఇటువంటి ప్లాస్టిక్ టిన్లో పెట్టుకుంటాము. తర్వాత నిమ్మరసాన్ని ఏం చేస్తామంటే ఆ ప్లాస్టిక్ ఆ గుడ్లు మునిగేంత వరకు, ఒక అంగుళం ఎత్తుండే వరకు ఆ గుడ్లని పెట్టడం జరుగుతుంది. ఆ నిమ్మరసం వేయాలి. ఎప్పుడైతే అది పెట్టిన తర్వాత ప్రతిరోజు ఒకసారి దాన్ని మూత తీసి మళ్ళీ పెట్టాలి. ఎందుకు మూత తీసి పెట్టాలంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. గ్యాస్ ఫామ్ అయినప్పుడు మనం మూత తీసి పెట్టకపోతే ఏమవుతుందంటే డబ్బా పగిలిపోతుంది. అప్పుడు అది ఎందుకు వేస్ట్ అయిపోతుంది కదా. ఏమీ కలపాలని అవసరం లేదు, దాన్ని అయితే కలపమన్నాం, ఇది కలపాలని అవసరం లేదు. మీరు అలా ఇలా కూడా ఏం కలపొద్దు, జస్ట్ మూత తీయండి సరిపోతుంది. ఇది ఏ ఎలా ఉపయోగపడుతుంది అంటే దీన్ని ఉపయోగించుకునే విధానం ఆ మొక్కల్లో ఎదుగుదలకి అలాగే పూత బాగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది. దీని డోస్ వచ్చేసి ఒక ఎకరానికి వంద లీటర్ల నీళ్ళలోకి పావు లీటర్ మాత్రమే కలుపుతాము. అంటే పావు లీటర్ కలిపితే ఒక ఎకరానికి సరిపోతుంది. అది మనం స్ప్రే చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ రకంగా ప్రతి ఒక్క రైతు తయారు చేసుకున్నట్లయితే మనం ఖర్చులు తగ్గించుకోవడానికి అవుతుంది. తర్వాత ఆరోగ్యకరమైన ఆహారం తినడానికి మనకి ఎటువంటి పురుగు మందులు కొట్టకపోకుండా చేసి ఈ రకమైన విధానాలు పాటించినట్లయితే మన ఆరోగ్యం మెరుగుపడి మన ఆదాయాలు ఆటోమేటిక్గా పెరుగుతాయి, మన కుటుంబాలు బాగుపడతాయి. ఇది భవిష్యత్ తరాలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధానాన్ని అవలంబించడానికి ముందుకు రావాలి. అందులోని మరి ముఖ్యంగా మీ మహిళలు మీ సంఘాల్లోనే మాట్లాడుకోవాలి. ఇక్కడ అన్ని సంఘాల్లో లేరు కదా, ఒక్కో సంఘం ఒకరు ఇద్దరు వచ్చి ఉంటారు. కానీ మీ సంఘం మీటింగ్లు పెట్టుకునేటప్పుడు మీరు దీన్ని చెప్పాలి వాళ్ళకి. అలాగే మీరు వేసుకునే కిచెన్ గార్డెన్కి ఇప్పుడు తయారు చేసినటువంటి వీటిని కొద్ది మొత్తంలో మన ఎకరానికైతే పావు లీటర్ కావాలంటున్నాం, కానీ ఇంటి దగ్గరికి ఎంత అవుతుంది? ఒక ఇరవై ఎంఎల్ సరిపోద్ది కదా. ఒక చిన్న మూత అయితే మన ఇంటి దగ్గర మొక్కలు అన్నిటి సరిపోద్ది. మన ఇంటి దగ్గర ఎంత ఉన్నా ఒక సెంటు రెండు సెంట్లే కదా ఉంటాయి. ఆ చిన్న మూత వేసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఇంటి దగ్గర ముందు మనం ఉన్నటువంటి కూరగాయ మొక్కలకు కూడా బయట నుంచి వచ్చే పురుగు మందులు కానీ ఏమి కొట్టకుండా ఇవే వాడుకున్నట్లయితే మనకు ఆ ఎదుగుదలను మీరు కళ్ళతో చూస్తారు. కాబట్టి మీ ఇంటి దగ్గర ఉన్న భర్తలకు కూడా ఈ విషయాలు చెప్పినట్లయితే, ఎందుకంటే వినరు. అలాగే కొంతమంది ఇళ్ళ దగ్గర మీరు చెప్తే వాళ్ళు వినరు, వాళ్ళు చెప్తే మీరు వినరు. ఇవి మనం అర్థమయ్యేలా చెప్పినట్లయితే ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం.
శరభవరం యూనిట్లో వనకరాయి గ్రామంలో దశపత్రి కషాయం తయారు చేయడం జరుగుతుంది. ఈ దశపత్రి కషాయంలో వేపాకు, జిల్లేడాకు, తర్వాత బొప్పాయి, సీతాఫలం, జామ, బంతి, నేరేడు, మామిడి, టేకు ఇటువంటి పది రకాల ఆకుల్ని ఒక్కొక్క ఆకు రెండు కేజీలు తీసుకొని ఇలాగా మెత్తగా గుండగా నరికి దీనిలో వేయడం జరిగింది.
సీతాఫలం, జామ, నేరేడు.
దీనిలో రెండు కేజీలు పేడను వేస్తున్నాము. ఇరవై లీటర్లు మూత్రం వేయడం జరుగుతుంది. తర్వాత దీనిలోని ఒక కేజీ పచ్చిమిర్చి ఇలా మిక్సీ పేస్ట్ పేస్ట్లా తయారు చేస్తాము. తర్వాత దానిలోనే అర కేజీ వెల్లుల్లి, అర కేజీ అల్లం వీటిని కలుపుతూనే ఒక కేజీ పొగాకు వేస్ట్ని కూడా వేయడం జరుగుతుంది. పొగాకు కూడా వేస్ట్ని వేయడం జరుగుతుంది. దీనిలో ఇరవై లీటర్ల మూత్రం వేస్తాము, రెండు కేజీలు పేడను వేస్తాము. దీన్ని అన్నీ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కలిపి నలభై ఒక్క రోజులు నిల్వ ఉంచినట్లయితే ఇది కషాయంగా తయారవుతుంది. ఇది పంటల్లో వచ్చేటువంటి అన్ని రకాల పురుగుల నివారణకి ఉపయోగపడుతుంది. ఇది మామిడి, జీడి మామిడి, వరి, బత్తాయి అన్ని రకాల పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. ఇది తయారైన తర్వాత ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఆరు నెలల్లో ఎప్పుడైనా సరే మనం పంటలకి వినియోగించుకోవచ్చు. ఈ ప్రతి ఒక్క లద్దె పురుగు కానీ, గొంగళ జాతి పురుగులకి, అలాగే రసం పీల్చే పురుగులు, అన్ని పురుగులకి కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. దీన్ని తయారు చేసుకోవడం వల్ల రైతుకి ఖర్చు తగ్గుతుంది. ఖర్చు రైతులకి ఖర్చు తగ్గుతుంది. దీనివల్ల పంటకి ఆరోగ్యం, అలాగే భూమికి ఆరోగ్యంతో పాటు ఇటువంటి ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించిన తయారు చేసినటువంటి కషాయాలు కానీ, తర్వాత ఈ ఎరువులను కానీ వాడుకున్నట్లయితే ఆ పంట తిన్నటువంటి వ్యక్తులకు కూడా ఆరోగ్యకరమైన ఆహారం తింటారు కాబట్టి దానికి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. రైతుకి ఖర్చు తగ్గుతుంది. వాటి యొక్క పురుగు మందులు అవశేషాలు పంటల్లో ఉండవు. పురుగు మందులకు బదులుగా మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి వేలకు వేలు నష్టపోతున్న రైతులకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చేసుకోవడం వల్ల రైతుని మరింత ఆర్థికంగా ముందుకు వెళ్ళడమే కాకుండా పది మందికి రసాయన రహితమైన ఫుడ్ని, ఆహారాన్ని అందించినటువంటి అవకాశం కూడా ఉంది. అందరూ ఈ రకమైన విధానాలను పాటించి రైతులకు ఉన్నటువంటి ఖర్చులను తగ్గించుకొని మంచి రాబడులను సాధిస్తారని అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.